జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా నీరుగుట్ట వారిపల్లి మార్కెట్ యార్డు ముందర పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన మదనపల్లి శాసనసభ్యులు సీఎం షాజహాన్ బాషా. కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీసీ నాయకులు, పాల్- పూలే గారి అభిమానులు, తెలుగుదేశం నాయకుల కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ మదనపల్లి పట్టణం నందు ఒక పాఠశాలకి పేరుని నామకరణం చేస్తున్నామని తెలిపారు.
ప్రత్యేక స్థానం కల్పిస్తారు, ఎస్టీ ప్రత్యేక స్థానం కల్పిస్తారు, ఆ కాన్స్టిట్యున్సీలో ఆ రాష్ట్రాలే బాగుంటాయని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా కానీ ఇప్పుడు జనాభా ప్రాతిపదికంగా ఎక్కడ మీరు బీసీలు చూస్తే ఒక కాన్స్టిట్యున్సీలో రెండు లక్షల అరవై వేలు డెబ్బై వేలు ఓట్లుంటే ఒక లక్ష పదివేలు ఒక లక్ష ఐదు వేలు బీసీలు ఉన్నారు. ఉన్న ఎన్ని వర్ణాలు ఉన్నా కానీ వాళ్ళకందరికి మనం దగ్గర తీసుకొని వాళ్లకు సమాజంలో ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకుని వచ్చి వాళ్ళకు ఆదర్శంగా వాళ్ళని పూర్తి స్థాయిగా అభివృద్ధి చేసి ఇండ్లు లేని వాళ్ళకి ఇల్లు, పెన్షన్ రాని వాళ్ళకి పెన్షన్, ఎక్కడైనా ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళ పిల్లలకు కావాల్సినంత ఎడ్యుకేషన్ చదువు అన్న కల్పించి వాళ్లకు సమాజంలో ప్రత్యేక స్థానం కల్పించే బాధ్యత మన ఆనంద అందరిది. నేను మన బీసీ నాయకులకు అందరికీ తెలియజేస్తున్నాను, మీరందరూ ఏ సమస్య ఉన్నా, ఎప్పుడున్నా, ఎక్కడ ఏ అవసరం ఉన్నా తప్పకుండా ఎమ్మెల్యే మీ బీసీ వాడే అని చెప్పి గుర్తించి గుర్తు పెట్టుకొని మనమందరం కలిసి నడుద్దామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, ఇదే కాకుండా ఇంకా ఏ అవసరాలు ఉన్నా కూడా నేను మీతో ఉన్నానని చెప్పి మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత ఎదగాల, అందరూ కలిసి ముందుకు నడవాలని చెప్పి సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.